అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
భార్యను హత్య చేసిన కసాయి. బి కొత్తకోటలో చోటు చేసుకున్న విషాదకర ఘటన. మృతదేహాన్ని పోస్ట్మార్టం తరలించిన బి కొత్తకోట పోలీసులు. విచారణ వేగవంతం. మదనపల్లిను జిల్లాగా ప్రకటించాలని కోరుతూ షిరిడి సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం. మదనపల్లి వార్తలు. షాజహాన్ బాషకు మంత్రి పదవి రావాలని సాయినాథుణ్ణి ప్రార్థించినట్లు వెల్లడి. కూతుర్ని తమ వెంట పంపాలని పోలీస్ స్టేషన్ ఎదుట తల్లిదండ్రుల నిరసన. పుంగనూరు పోలీస్ స్టేషన్ వద్ద కూతురు కోసం రోడ్డుపై బైఠాయించి పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యానికి పాల్పడ్డ తల్లిదండ్రులు. ట్రాక్టర్ ఢీకొని వలసపల్లికి చెందిన యువకుడు మృతి. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద మృతుని కుటుంబ సభ్యులను పరామర్శించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి గ్రామీణ మండలం వలసపల్లికి చెందిన హబీబ్ కుమారుడు షాహిబ్ మదనపల్లిలో ద్విచక్ర వాహనం మెకానిక్ గా పనిచేస్తూ సోమవారం సాయంత్రం పని ముగించుకొని ద్విచక్ర వాహనంపై ఇంటికి తిరుగు ప్రయాణంలో వెళ్తున్న సమయంలో బైపాస్ రోడ్ రామ తులసి కళ్యాణ మండపం సమీపంలో రోడ్డుపై నిలిపి ఉన్న ట్రాక్టర్ ను వెనక వైపు నుండి ఢీకొన్న ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన యువకుని స్థానికులు 108 వాహనం ద్వారా మదనపల్లి ఆసుపత్రికి తరలించారు.
చికిత్స పొందుతూ తీవ్ర గాయాలతో యువకుడు మృతి చెందాడు. విషయం సమాచారం తెలుసుకున్న మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు చేరుకుని మృతుని కుటుంబ సభ్యులను పరామర్శించి కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వెంట RR street Baba, JCB Venu, Eshwar Naidu, Sajid, Poolakuntla Hari, Balu, Surender రెడ్డిలు ఉన్నారు.
రిలీజ్ చేయొద్దండి. దాని వెనకాల ఇండికేషన్, ప్రికాషన్ మెజర్స్ ఏమీ లేవు. జస్టిస్ ఏం చేస్తాం సార్, ఒకే బిల్ అంటాను, చాలా బాధ అవుతుంది. బైపాస్ రింగ్ రోడ్లో రామ్ తులసమ్మ కళ్యాణ మండపం ముందర భాగంలో పెట్రోల్ బంక్ దగ్గర యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఈ యాక్సిడెంట్కి పూర్తిగా కారణం వచ్చి సంబంధిత ట్రాక్టర్ ఓనరు ఆ ట్రాలీకి ప్రికాషనరీ మెజర్స్ కింద లైట్స్ ఏవి పెట్టలేదు. అసలు ఆ బండి నిలబడిందా లేదా ఉన్నదా ఏమి తెలియకుండా పెట్టి దానివల్లనే అది రోడ్లో బండి పెట్టడం అది చాలా బాధాకరం. తప్పకుండా దానిపైన నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఆ ట్రాక్టర్ రిలీజ్ కాకుండా, అదేవిధంగా motor vehicle inspector driver licence suspend చేస్తున్నాం. అదే కాకుండా ఆ రోడ్లో ఉన్న ప్రతి ట్రాక్టర్ చెక్ చేసి, వెహికల్స్ చెక్ చేసి వెనకాల ఆ ఫ్లాష్ లైట్ వస్తాయి. ఆ లైట్లు పెట్టి పూర్తిగా ప్రజల జీవితాలను కాపాడే బాధ్యత మోటార్ వెహికల్ డిపార్ట్మెంట్. రేపు తప్పకుండా ఆ డిపార్ట్మెంట్ నేను పిలిచి తగు సూచన కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఇంట్లో ఒకే ఒక అబ్బాయి, తను చాలా బాధాకరం, మంచి అబ్బాయి. ఏమి ఈరోజు చనిపోయినంటే వాళ్ళ మామ వీళ్ళందరూ బాధపడతా ఉంటే చెప్పుకోలేకున్నాము. బట్ మనము వాళ్ళకి ఎంత సహాయం చేయగలుగుతామో తప్పకుండా నా నుంచి ఏం కావాలో వాళ్ళకి సహాయం చేస్తానని చెప్పి కూడా సభ్యులు తెలియజేస్తున్నాను.
మంగళవారం ఉదయం అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లాలో నెలకొన్న నీటి ఎద్దడిని నివారణకు చర్యలు చేపట్టాలని, పారిశుద్ధ పనులను వేగవంతం చేయాలని సూచించినట్లు మదనపల్లె తహసీల్దార్ రమాదేవి తెలిపారు. ఆర్ఐ రెడ్డప్ప, సర్వేయర్ సుబ్రహ్మణ్యంలు పాల్గొన్నారు.
జిఎస్డబ్ల్యూఎస్ సర్వీసెస్ గురించి, తర్వాత ఎన్ఆర్ఈజెస్, డ్రింకింగ్ వాటర్ గురించి, రెవెన్యూ సర్వీసెస్, తర్వాత civil supplies, land acquisition, land alienation గురించి జిల్లా సంయుక్త కలెక్టర్ గారు రివ్యూ మీటింగ్ అంటే త్రూ వీసీ ద్వారా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మ్యూటేషన్స్, కరెక్షన్స్ ఇవన్నీ కూడా బియాండ్ ఎస్ఎల్, అదేవిధంగా మీకోసానికి సంబంధించి కూడా బియాండ్ ఎస్ఎల్ అన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. తర్వాత ఉన్న ఇంకా మిగిలినవి కూడా 1 వీక్ టైంలో పూర్తి చేయాలని తెలియజేశారు.
మదనపల్లికి చెందిన వేల్పుల శ్రీధర్ ఆధ్వర్యంలో మదనపల్లి ఎమ్మెల్యేగా షాజహాన్ బాషా గెలుపొందిన ఆనందం వ్యక్తం చేస్తూ షిరిడి సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీధర్ మీడియాతో మాట్లాడుతూ మదనపల్లి ఎమ్మెల్యేగా షాజహాన్ బాషా గెలుపొందడంతో తాము షిరిడి సాయిబాబా ఆలయంలో మొక్కులు చెల్లించుకున్నట్లు తెలిపారు. షాజహాన్ బాషా మంత్రి పదవి రావాలని, మదనపల్లి జిల్లాగా ప్రకటించాలని సాయిబాబాను ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బార్బర్ షాప్ విశ్వనాథ్, రమణ శ్రీనివాసులు, మదనపల్లికి చెందిన భక్తులు పాల్గొన్నారు.
మేము మదనపల్లి నియోజకవర్గం నుంచి వచ్చినాం. షిరిడి బాబా దగ్గరికి షాజహాన్ అన్న గారు ఎమ్మెల్యే కావాలని ముందు కోరుకున్నాము, అయినాడు. దానివల్ల మేము దర్శించుకొని పోదామని బాబా దగ్గరికి వచ్చినాము. మేము 20 మంది 25 మంది వరకు ఫ్రెండ్స్ అంతా వచ్చినాము. అన్నగారు బాగుండాలా అని ఎమ్మెల్యే అయినారు. ఇంకా ఉన్నతి పదవులకి ఎగబడాలా అని జహాన్.
మదనపల్లి నియోజకవర్గం ఎం షాజహాన్ బాషా అన్నగారు ఎమ్మెల్యే కావాలని ముక్కోనున్నాం గతంలో. అందుకు షిరిడి వచ్చాం. శ్రీ శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ జై. షిరిడి సాయినాథుని దర్శనం చేసుకొని ఆయన మొక్కుబడి తీర్చుకుంటున్నాం. మేము దాదాపు 25 మంది వచ్చినాము. ఈరోజు మా మొక్కుబడి తీర్చుకుంటున్నాము. ఆ తర్వాత షాజహాన్ అన్నను కలుస్తాం. జై హింద్, జై సాయిరామ్.
నిమ్మనపల్లి గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు అధికారులు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్నారు. స్థానిక మండల పరిషత్ సమావేశ భవనంలో అధికారులతో అభివృద్ధిపై సమీక్ష సమావేశం నిర్వహించారు.
ఈ సమావేశానికి ఆయా శాఖల వారీగా అధికారులు సమావేశమయ్యారు. గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఇందులో భాగంగా తాగునీటికి ప్రజలు ఇబ్బందులు పడకుండా తగిన చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఇందులో మురుగునీటి కాలువలు, రోడ్లు, వీధి దీపాలు తదితర సౌకర్యాల కల్పనకు ప్రతిపాదనను గ్రామాల వారీగా సిద్ధం చేయాలని తెలిపారు. అర్హులైన రైతులకు పాసు పుస్తకాలు మంజూరు చేయాలని, భూముల ఆన్లైన్ సమస్యలను త్వరగా పరిష్కారం కోసం చొరవ చూపాలని, రైతులను నిర్లక్ష్యం చేయవద్దని, వారికి సముచిత గౌరవం ఇవ్వాల్సిందిగా అధికారులను ఆదేశించారు. గ్రామాల్లో ఇంటి నిర్మాణ ఆవరణలకు స్థానికంగా ఇసుకను సంబంధిత తహసీల్దార్ అనుమతితో ఇసుకను తోలుకోవచ్చునని తెలిపారు. సచివాలయాలకు వచ్చే ప్రజలతో బాధ్యతగా వ్యవహరించాలని సచివాలయ సిబ్బందికి సూచించారు. నిమ్మలపల్లిలో లైబ్రరీ ఏర్పాటు, అగ్రహారం పంచాయతీలో మంచకుంటపల్లికి దారి సమస్య పరిష్కారానికి అక్కడికక్కడే అధికారులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నరసింహులు, తహసీల్దార్ బాలాజీరావు, ఎంపీడీఓ షాలెట్, సర్పంచ్ పాపలమ్మ మల్లప్ప, మండల పార్టీ అధ్యక్షులు కోట రమణ, వడ్డేర సంఘ సభ్యులు సుధాకర్, రాజన్న, మాజీ ఎంపీపీ మేష రామకృష్ణ, రాజంపేట పార్లమెంటరీ అధికారి ప్రతినిధి ఆర్జే వెంకటేష్, బీసీ సెల్ అధికార ప్రతినిధి లక్ష్మణ, మైనార్టీ నాయకులు కాసిం ఖాన్, అప్రోజ్ ఫిరోజ్ ప్రసాద్, మండల యూత్ ప్రెసిడెంట్ చిన్నబాబు, విజయ్, తవలం సర్పంచ్ రెడ్డప్ప, మాజీ సర్పంచులు రమణ, రెడ్డప్ప, తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు, ఆయా శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అవన్నీ వివరించాం. మీ ఆఫీస్ ఎక్కడ?
మదనపల్లి సార్. నేను మదనపల్లి, రామచంద్రం, నిమ్మనపల్లి మూడు మండలాలు.
ఇక్కడెక్కడ?
ఇక్కడ ఆఫీస్ అంటే అగ్రికల్చర్ ఆఫీస్లో.
మీరు ఆఫీస్ ఉండాలా? మీరు వచ్చి వినండి. మండే అక్కడ గ్రీవెన్స్ అటెండ్ చేస్తే ఒక రోజు రామసముద్రం వెళ్తే రెండో రోజు ఇక్కడ వచ్చి ఎంపీడీఓ గారికి ఆయన ఆఫీస్లో ఉండి.
చేస్తాను
ఈరోజు ఎందుకు చేయలేదు? ఈరోజు ఎందుకు చేయలేదు?
సార్. ఇప్పుడు ఇక్కడ మీటింగ్ ఉన్నదని ఇక్కడికి వచ్చేస్తాను సార్. వాళ్ళు కూడా వేరే పనిలో ఉన్నారు.
అంటే మీరు మధ్యాహ్నం తర్వాత వస్తారా మండల హెడ్ క్వార్టర్స్కి?
లేదు సార్, పంచాయతీలో ఉన్నాను సార్, చూసుకొని వచ్చాను సార్.
కరెక్టేమ్మా, పంచాయతీలో కూడా ఎప్పుడు వస్తారు మీరు? మార్నింగ్ 9:30 10కి వస్తారు.
నేను ముస్టూరులో ఉన్నాను సార్.
రెండు పంచాయతీకి ఇన్ఛార్జ్ అన్నా?
ముస్టూరు రెగ్యులర్ సార్, ఇది ఒకటి ఇన్ఛార్జ్ సార్. ఆ అబ్బాయి ఏదో పర్సనల్ వర్క్స్ మీద లీవ్లో ఉన్నారు సార్. నేను డీడీఓ సార్, రెండు పంచాయతీలకి ఈ మధ్య చూస్తున్నాను సార్.
శానిటేషన్ పరిస్థితి ఏముంది?
శానిటేషన్ బాగుంది సార్, దిబ్బలన్నీ క్లియర్ చేయించేసినాను.
లైటింగ్ పరిస్థితి ఏముంది?
లైటింగ్స్ ఎక్కడన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు సర్పంచ్ గారి సహాయంతో ఎప్పటికప్పుడు రెక్టిఫై చేస్తున్నాం సార్.
ఎన్ని లైట్స్ ఉన్నాయి?
సార్ 216 ఉన్నాయి సార్ పంచాయతీ.
అన్నీ వర్క్ చేస్తున్నాయా?
చేస్తున్నాయి సార్.
ఇంకా కాకుండా నీడ్ ఎన్ని ఉన్నాయి? ఇంకా కాకుండా ఇంకా అవసరం ఎన్ని ఉన్నాయి?
అవసరమా సార్? ముస్టూరు కాదన్నా, కొండయ్య గారి పల్లె.
ఇప్పుడు మనం ప్రజల మధ్యలో కూర్చున్నాం. వాస్తవాలు వాస్తవాలుగా మాట్లాడుకుంటే మీకు కూడా తెలుస్తుంది, నాకు తెలుస్తుంది. నేను ఏదో మదనపల్లి నుంచి వచ్చేసినానులే అట్లా వినేసి వెళ్ళిపోతాను అనుకో చెప్పి నాకు ఏదో కథ చెప్తే ప్రజలు చెప్పిన తర్వాత నేను దాన్ని.
పుంగనూరు పోలీస్ స్టేషన్ వద్ద కూతురు కోసం తల్లిదండ్రులు రోడ్డుపై బైఠాయించి పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడిన ఘటన సోమవారం రాత్రి పుంగనూరులో చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే పుంగనూరు మండలం పాలెంపాలెంకి చెందిన జ్యోతమ్మ రమణల ఏకైక కుమార్తె భావనశ్రీ అదే గ్రామానికి చెందిన మహేశ్వర్ రెడ్డితో గత కొద్ది రోజులుగా ప్రేమించుకుంటున్నారు.
ప్రేమ జంట ఈ రోజు ఉదయం తమ కుటుంబ సభ్యుల నుండి ప్రాణహాని ఉందని డీఎస్పీని రక్షణ కావాలని ఆశ్రయించారు. పుంగనూరు పోలీస్ స్టేషన్లో ఉన్నారన్న విషయం తెలుసుకున్న భావనశ్రీ తల్లిదండ్రులు అమ్మాయిని మా వెంట పంపండని పోలీసులను కోరారు. ప్రేమికులు ఇద్దరు మేజర్లు కావడంతో పోలీసులు వారి ఇష్టం లేకుండా పంపడానికి కుదరదన్నారు. కూతురు రాలేదన్న ఆవేదనతో భావనశ్రీ తల్లిదండ్రులు పుంగనూరు పోలీస్ స్టేషన్ ఎదుట పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. తమ కూతురిని తమకు అప్పగించాలని తల్లిదండ్రులు స్టేషన్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఒక్కసారిగా పుంగనూరు పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
కూతుర్లే, లాయర్ల కూతుర్లే, పోలీసు వాళ్ళ కూతుర్లే, ఇట్లా వాళ్ళని
19 ఏళ్ళు ఇప్పుడు పెంచినప్పుడు లేనిది ఇప్పుడు ఏం సార్?
మీ డిపార్ట్మెంట్ లో కూడా లేకపోతే డిఎస్పీ ఆఫీస్
అది ఒక రోజు 3 సార్లు వచ్చిందా బిడ్డ? ఇదే ఫస్ట్ టైం.
మీ వాళ్ళని కూడా
ఒకసారి ఒక ఛాన్స్ మా వెనక్కి పంపించండి, మా బిడ్డ మేము
సార్ వెల్ ఎడ్యుకేట్.
కాదమ్మా, ఇప్పుడు మీరు ఈడ కూర్చునే దానికి కారణం ఏమ్మా, అది చెప్పండి.
ఏం కారణం అంటే ఉండేది ఒక బిడ్డ సార్. డాక్టర్ శివ కూతుర్ని పిలుచుకొని పోయినాడు వాళ్ళన్న. ఈ రోజు నా కూతుర్ని పిలిచిపోయినాడు. పక్క ఈటికి పిలిచిన, ఈటికి గంగవరం నుండి ఈటికి పిలుచుకొచ్చినారు. ఎందుకు కారణం అంటే ఉండేది ఒక్కగానొక్క బిడ్డ.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle నందు మిట్స్ కళాశాల మరియు ఎన్టీఆర్ ట్రస్ట్ తిరుపతి వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ రక్తదానం చేయడం ప్రతి ఒక్కరి బాధ్యత మరియు అవసరమన్నారు.
రక్తదానం అనేది ఒకరి ప్రాణాలను రక్షించడంలో సహాయపడే గొప్ప దానం. ఇదొక నిస్వార్థమైన చర్య. సమాజంలోని ప్రతి పౌరుడి బాధ్యత కూడా. రక్తదానం చేయడంలోనూ దాతలు సురక్షితమైన రక్తాన్నే దానం చేయాలి. అందువల్ల రక్తదానం చేసేందుకు అర్హులైన వారి సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. గణాంకాల ప్రకారం మన దేశంలో ఆసుపత్రిలో చేరే ప్రతి ఏడుగురిలో ఒకరికి రక్తం అవసరమవుతుంది. కానీ అర్హులైన వారిలో కేవలం 10% కంటే తక్కువ మంది మాత్రమే ఏటా రక్తదానం చేస్తున్నారు. ఇందుకు కారణాలు చాలా ఉండొచ్చు. అయితే కొందరు తాము రక్తదానం చేస్తే తమ ఆరోగ్యానికి ఏదైనా హాని ఉండొచ్చు అనే భయంతో వెనకడుగు వేస్తున్నారు.
వాస్తవానికి రక్తదానం చేయడం వలన వారు వేరొకరికి ప్రాణం పోయడంలో సహాయపడటమే కాకుండా రక్తదాతలు కూడా పలు రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని ఆయన అన్నారు. విద్యార్థులు మరియు అధ్యాపకులు ఎంతో ఆసక్తితో ఈ కార్యక్రమంలో సుమారు 60 మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో principal doctor C Yuvaraj, medical officer doctor Jyotsna Chowdary మరియు doctor Badri, NTR trust doctor Chennaiah, NSS coordinator Rajesh, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
AP deputy CM Pawan Kalyan camp office ముందు ఓ జంట ఆత్మహత్యాయత్నం చేసింది. రాజమండ్రిలో వైసీపీ మహిళా కార్పొరేటర్ తమ 12 గజాల భూమిని కబ్జా చేశారని ఆరోపిస్తున్నారు. అధికారులకు ఫిర్యాదు చేసినా లాభం లేదని వాపోయారు. పవన్ కళ్యాణ్ తమకు న్యాయం చేయాలని కోరారు. సమయానికి పోలీసులు అక్కడికి చేరుకుని వారిని కాపాడారు. మండలంలోని పట్రవారిపల్లెకు చెందిన అన్నపూర్ణ 28ని కర్ణాటక చిక్బల్లాపూర్ కు చెందిన మల్లికార్జున పెళ్లి చేసుకున్నాడు. మల్లికార్జున్ రెండవ భార్య రాధ. ఇద్దరు పిల్లలు ఆత్మహత్య కేసులో రిమాండ్ లో ఉండి ఈ నెల 18న బెయిల్ మీద విడుదలై వచ్చారు.
మొదటి భార్య అన్నపూర్ణ పుట్టింటిలో ఉండగా అక్కడికి వెళ్లిన తన భార్యను గుడికి వెళ్దామని చెప్పి బయటకు తీసుకెళ్లి గొంతు నులిమి చంపి బి కొత్తకోట పోలీస్ స్టేషన్ నందు లొంగిపోయాడు. అన్నపూర్ణకి శశికుమార్ అనే 11 ఏళ్ల కుమారుడు ఉన్నాడు. కుమారుణ్ణి కూడా హత్య చేస్తానని బెదిరించిన మల్లికార్జున బెదిరించినట్లు కుటుంబ సభ్యులు మీడియాకు తెలిపారు. సంఘటన స్థలానికి చేరుకున్న పి కొత్తకోట పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. హత్యకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
గుడికి పోయినప్పుడు నమ్మించి చంపేశాను సార్. నన్ను కూడా చంపుతానని బెదిరిస్తాను సార్. మా నాన్నకి ఉరి శిక్ష వేయండి సార్.
పోయినారు సార్. పిలుచుకొని పోయి మళ్ళా ఆ బిడ్డ వేరే పెళ్లి చేసుకున్నాడు. బిడ్డని వదిలేసి మళ్ళీ వచ్చి ఆ బిడ్డలు ముగ్గురు బిడ్డలు అయిపోతే ఆ పాప ముగ్గురిని పిలుచుకొని పోయి నాడు 2 రోజులు కాపురం చేసిన మళ్ళా పంపించినాడు సార్. ఆ బిడ్డని బతుకొని వచ్చేసి ఆ బిడ్డని ఇంకొక పెండామని బిడ్డల్ని ఎత్తుకు చెరువులో చంపి చేసేసిండాడు ముగ్గురిని. ఇద్దరు బిడ్డలు పెండ్లామని, చిన్న పెండ్లామని. ఇప్పుడు మళ్ళా నా కూతుర్ని ఈమె పెద్ద పెండ్లామని నమ్మించి పిలుచుకొని పోయి రాత్రి గొంతు పిసికి చంపేసినారు సార్. అడవిలో పిల్లాడు ఒకడు ఉన్నాడు సార్. ఆ పిల్లోడిని చంపుతానని చెప్తా ఉన్నాడు సార్. వాడు పిల్లోని చంపేస్తాను బతక నేను అని ఈ పిల్లోని చంపుతాను అంటాడు కొడుకు.
చెప్తాడు సార్. ఈ పిల్లోడు చెప్తా భయపెట్టిస్తా ఉన్నాడు.
మదనపల్లి గ్రామీణ మండలం కొండమారుపల్లి సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటోలతో పాటు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ఫోటోలను నేడు సచివాలయంలో ఏర్పాటు చేశారు.
ఇసుక నూతనపల్లికి చెందిన జయరాం యాదవ్, కొండామరిపల్లికి చెందిన తిమ్మారాయుడు, కృష్ణమూర్తి ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగు తమ్ముళ్లు మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ పేద బడుగు వర్గాల పక్షాన ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి దేశంలోనే ఆదర్శనీయమైన పాలన అందించిందన్నారు. వారి స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు పేదల పక్షాన పోరాటం చేసి తెలుగుదేశం పార్టీని గెలిపించారని, జూలై 1 నుండి వృద్ధులు, వికలాంగుల పెన్షన్ 4000కు పెంచి ఇవ్వడం సంతోషమని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఇస్మాయిల్, రవీంద్ర, గ్రామీణ మండల తెలుగు యువత అధ్యక్షుడు వెంకటరమణ యాదవ్, సచివాలయ సిబ్బంది, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కొండామరపల్లి గ్రామ పంచాయతీ ఆఫీస్ నందు మా మొదటి సంతకము మెగా డిఎస్సిని 16,370 పోస్ట్ గాను ఫస్ట్ సంతకంగా ఇది చేసినాడు మా నాయకుడు. రెండోది ల్యాండ్ టైటిలింగ్, 6 గ్యారెంటీలు తొందరగా చేసేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
మరపల్లి గ్రామ పంచాయతీ సచివాలయం నందు ఈరోజు ముఖ్యమంత్రి గారిది, ఉప ముఖ్యమంత్రి గారిది, ఎమ్మెల్యే గారిది ఫోటోలు ఆవిష్కరించడం జరిగింది. దీనికి కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి జయప్రదం చేసినారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.